హలో అండి, హాయ్, నమస్తే. Welcome back to our channel Bhumi trend. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా గులాబీ చెట్టు, చాలా పువ్వులు పూసిందండి. ఆల్రెడీ నేను మీకు ఇది వీడియో కూడా అప్లోడ్ చేశాను నా ఛానల్లో. గులాబీ చెట్టుకి చాలా మొగ్గలు వచ్చాయి అని వీడియో అప్లోడ్ చేశాను చూడండి. అదే ఈ గులాబీ చెట్టు. ఇదొక్కటే కాదండి, ఇలాంటివి ఇంకా రెండు ఉన్నాయి. వాటికి కూడా చాలా పువ్వులు వచ్చాయి, చాలా మొగ్గలు వచ్చాయి అన్నమాట. ఇప్పుడు నేను ఈ వీడియో తీయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ఈ గులాబీ చెట్టుకి చాలా మొగ్గలు వచ్చాయని చెప్పాను కదా. కొన్ని మొగ్గలకి జీడి వచ్చిందండి. జీడి అంటే మనకి నార్మల్గా బంక బంకగా ఉండి చిన్న చిన్న పురుగుల్లాగా కనిపిస్తుంది కదా, చూడండి ఇక్కడ కనిపిస్తుందా, ఇదంతా కూడా ఈ నల్లగా జీడిలాగా వచ్చేసింది అనమాట. ఈ ఇది రావడం వల్ల చెట్టు ఉన్న మొగ్గ అనేది ఎక్కువ సైజుగా పెరగట్లేదు, చాలా చిన్నగానే ఉండిపోతుంది మొగ్గ. ఇలా అన్ని మొగ్గలకు కూడా లేదండి, కొన్నిటికి మాత్రమే ఉంది. అంటే ఒక టూ త్రీ మొగ్గలకు మాత్రమే ఉందన్నమాట. ఇక్కడ నేను చేత్తో ఇలా క్లీన్ చేస్తుంటే చూడండి చేతికంతా వచ్చేస్తుంది ఇది. ఇది చిన్న చిన్న పురుగు అండి, అది ఏంటనేది నాకు కూడా తెలియదు. కానీ దీన్ని పల్లెటూరులో అయితే జీడి అని అంటారు, జీడి పట్టింది అంటారు. ఇది బంక బంకగా ఉంటుంది, చిన్న చిన్న పురుగుల్లాగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు చెట్టుకున్న ఆకులు కొమ్మలు అన్నీ బాగున్నాయి, కానీ ఫ్లవర్కి మాత్రమే ఇలా వస్తుంది. మీకు ఆల్రెడీ ఇక్కడ కనిపిస్తుంటుంది. ఇక్కడ ఆకులు చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. వీటిల్లో కొన్ని మొగ్గలకు మాత్రమే ఇలా ఉందండి, అన్ని మొగ్గలకు కూడా లేదు. చూడండి ఇక్కడ మీకు కనిపిస్తుందా, మొగ్గ నిండా కూడా అసలు పువ్వు అనేది కనిపించుకోకుండా జీడి పట్టేసింది. ఇది ఇలా తీస్తుంటే చేతికి వచ్చేస్తుంది చూడండి. ఇదంతా కూడా బంక బంకగా ఉందండి. మరి దీన్ని ఏం చేయాలనేది అర్థం కావట్లేదు. కానీ మొగ్గలు మాత్రం చాలా మంచివండి. ఈ చెట్టు కూడా చాలా మంచిగా ఉంది, అంటే బాగా పెరిగింది, మంచిగా ఆకులేసింది, కొమ్మలు వచ్చాయి. అలాగే పువ్వులు కూడా చాలా పూస్తున్నాయి. పువ్వులు చూడండి ఎంత మంచిగా ఉన్నాయో, చాలా బాగున్నాయండి. పువ్వుల సైజు కూడా ఒక్కొక్కటి మన అరచేయి ఎలా ఉంటుందో అరచేయి పెద్దగా ఉంటాయన్నమాట. ఈ మొగ్గలు కూడా చాలా లావు అవుతాయి సైజు. సో ఇలాంటి చెట్టుకి ఇలా జీడి పట్టడం అనేది చాలా బాధేసింది. కానీ దీనివల్ల అయితే ఇప్పటి వరకు ఏ ఎఫెక్ట్ లేదండి, మొగ్గలు కూడా అలానే బాగా ఉన్నాయి. మరి పువ్వు ఎలా విడుగుతుంది అనేది చూడాలి. ఈ మొగ్గలకి ఇది రావడం వల్ల ఏమైనా నష్టమా ఏంటి అనేది నాకైతే ఏం తెలియట్లేదు. ఎందుకంటే ఇది ఇలా రావడం ఫస్ట్ టైం, ఇంతకుముందు అయితే ఎప్పుడూ ఇలా రాలేదండి చెట్లకి. ఇంకొకటి ఏంటంటే మేము కొత్తగా గులాబీ కొమ్మలు నాటామండి. మామూలుగా చెట్లు తెచ్చి నాటుకుంటూ ఉంటాం, కానీ నేను ఇక్కడ కొమ్మలు నాటాను. మరి వాటి గురించి కూడా నేను ఒక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి, ఇది వచ్చేసి ఇంకొక చెట్టు, గులాబీ చెట్టు. దీనికి కూడా చాలా మొగ్గలు వచ్చాయి, అలాగే పువ్వులు కూడా చాలా పూసాయండి. మరి అయితే ఈ చెట్టులో మాత్రం మొగ్గలకి ఎలాంటి ఎఫెక్ట్ లేదండి. కాకపోతే ఒక్క మొగ్గకు మాత్రమే వచ్చింది జీడి, వేరే ఏ మొగ్గకి రాలేదు. ఇక్కడ ఎల్లో కలర్ చెట్టు ఉంది కదండి, ఈ చెట్టు కూడా చాలా బాగా వచ్చింది, దానికి కూడా జీడి అలాంటిది ఏం లేదు. ఈ చెట్టులో వచ్చేసి ఒక్క మొగ్గకు మాత్రమే జీడి వచ్చిందండి, మిగిలిన అన్ని మొగ్గలు కూడా బాగున్నాయి.
ఈ జీడి పట్టడం ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అప్పటి నుండే నేను గులాబీ చెట్లన్నీ దూరం దూరంగా ఉంచాను. ఎందుకంటే ఒక చెట్టు నుండి ఇంకో చెట్టుకి అలా రావడం అనేది జరుగుతుంది కదా, సో అందుకోసమని నేను దూరం దూరం పెట్టేశాను. ఓకే అండి, మరి వీడియో అయితే చూసారు కదా, ఈ వీడియోని ఇంతటితో నేను స్టాప్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇంకా మీరు నాకు ఏవైనా ఈ చెట్ల గురించి సజెషన్స్ ఇవ్వాలి అనుకుంటే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thanks for watching.